వరంగల్ టు ఏటూరునాగారం ట్రిప్ ఇది. ఈరోజు మండే, బుధవారం కాబట్టి ఈరోజు ట్రాఫిక్ అయితే ఏం లేదు. Just small ride వరంగల్ నుంచి ఏటూరునాగారం. ఖాళీగా ఉన్నా అని చెప్పి అట్లా వెళ్ళిన, బయలుదేరిన. వరంగల్ నుంచి దగ్గర దగ్గర మేడారంకి దగ్గరకు వచ్చినాం. ఇక్కడ నుంచి మేడారంకి ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంటుంది. లింగారం, భూపాలపల్లి పదిహేడు కిలోమీటర్లు. ఇది రాంగ్ రూట్లో కూడా వస్తారు. ఏదన్నా అయితే అంత ఒక్కటే అవుతారు అందరు కలిసి. మేడారం అమ్మ సమ్మక్క సారక్క చల్లగా చూడు, అందరినీ చల్లగా చూడమ్మా. సిక్స్.
వన్ ఫిఫ్టీ స్పీడ్ కొట్టిన ఇక్కడ ఏం కాదు, మస్తు ఉంటుంది రోడ్డు. వన్ ఫిఫ్టీ సీసీ అంటే వన్ ఫిఫ్టీ కొట్టాల్సిందే. లాంగ్ డ్రైవ్ చేస్తే మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది. అది కూడా ఒక్కలే రైడ్ చేయాలి, వెనక ఇంకొకటి ఎవరు రావద్దు, ఎవరు కూర్చోవద్దు. అట్లయితే మస్తు అనిపిస్తుంది. మొత్తం ఫారెస్ట్, మస్తు అనిపిస్తుంది, మైండ్ రిలాక్స్. వాడు ఆపితే కథమే ఇక. మంకీస్ వచ్చి పట్టుకపోతాను అని చెప్పి మొత్తం సెడి ఎత్తే అంత వైల్డ్ ఫారెస్ట్.
బాయ్. ఒక్కసారి ఆపినామంటే ఇక్కడ మొత్తం వచ్చి మీద పడతాయి కోతిలు. ఏం తీసుకొచ్చి ఉన్నాయో ఏం తీసుకుపోతాండో తినేటి అని అట్లుంటుంది కథ. తాడువాయికి నైన్ కిలోమీటర్స్ ఉన్నది. ఈ యూట్యూబ్ మంచిగా సక్సెస్ అయితే గోప్రో తీసుకోవాలి ఒకటి. ఈ మొబైల్తో బ్లాగ్ చేసుడు అవుతుంది. కంటెంట్ అంటే కంటెంట్ ఏం లేదు, జస్ట్ జస్ట్ ఫర్ ఫన్ అంతే. రైడ్ ఖాళీగా ఉన్నాం కదా అని అట్లా రైడ్కి వచ్చినట్టు. ఏం లేదు, అప్పుడప్పుడు వన్ టెన్ కొట్టుడు, అప్పుడప్పుడు ఎయిటీ ఫైవ్ కొట్టుడు. వన్ టెన్ కొట్టినప్పుడు మొబైల్ పెడితే ఎక్కడ పడిపోతుందో అని అసలు పెడతలేము. ఇది వన్ ట్వంటీ ఫోర్కి లాస్ట్ అవుతుంది. దీన్ని ఎక్కువ ఆడికే స్టాప్ అవుతుంది. One twenty four one thirty five అంతే ఆడికే. ఎక్కువ వన్ ఫిఫ్టీ దాకా కొట్టినా పోతలేదు బండి. జస్ట్ ఇంతే. ఈ మొబైల్ పెట్టి అంత స్పీడ్ కొట్టి తీయనంటే మొబైల్ ఎక్కడనో ఎగిరిపోయి ఎక్కడనో ఉసిపోయి పడుతుంది. అందుకోసమే అట్లా పెట్టి తీయట్లేదు. అది కొట్టుడే సంపుడే బండిని. సీసీ చెక్ చేసుడే బండి, ఎంత కెపాసిటీ ఉన్నది, ఎంత పవర్ ఉన్నది బండిలో. అమ్మ లేకపోతే విలేజెస్ ఉంటాయి ఇక్కడ మొత్తం. ఆ విలేజ్లలో అందరూ ఉంటారు ఎక్కువ శాతం. కింద one nought six Tadvai seven, అదేం పేరు కూడా చదవలే, సడన్గా వెళ్ళిపోయింది పైన కొట్టేటప్పుడు.
వాయిస్ అసలు రికార్డ్ అవుతుందో లేదో అని తెలుస్తలేదు. మైక్ కనెక్ట్ చేసిన ఇక మా బ్లూటూత్ అవి సెట్ చేసుకునేంత సీన్ కాదు. ఓకే చూడాలి. మొత్తం ఎంత తీసినా ఇదే ఫారెస్ట్. మ్యాక్సిమం తీయట్లేదు వీడియో, ఎందుకంటే స్పీడింగ్ కూడా ఓవర్ స్పీడింగ్ చేసుడు అవుతుంది. వన్ థర్టీ ఫైవ్ దాకా కొట్టుడు అవుతుంది కాబట్టి మొబైల్ ఎక్కడ పడుతుందో అని చెప్పి వీడియో కూడా తీయట్లేదు ఎక్కువ శాతం. నార్మల్గా ఇవాళ సెల్ఫీ వీడియో ఆగి తీసుకోవడానికి కూడా ఏం లేదు, తీసుకున్నా ఎవరు లేరు, సోలో రైడ్ కాబట్టి అంత పెద్ద తీసుకోవాల్సిన అవసరం ఏమున్నదని తీయట్లేదు. మొత్తం వైల్డ్ ఫారెస్ట్ అంతా, ఏముంటుంది ఏముండదు, అంతా న్యాచురలే. అంతా ఇవే చెట్లు, ఇదే అంత ఫారెస్ట్. కానీ రోడ్డు మాత్రం మస్తు అనిపిస్తూ ఉంటుంది డ్రైవ్ చేస్తూ అంటే. ఎంత కార్లో పోయినా బైక్లో ఉన్న మజా రాదు, బైక్ మీద పోయిన మజా అస్సలకే. రెగ్యులర్గా కార్లో నడుపుతూనే ఉంటాం కానీ బైక్ మీద పోయే మజానే రాదు అసలు. ఎంత కారు ఉన్నా బైక్ మీద ఉన్న ఫీలింగే వేరుంటుంది. కొట్టుడు కొడతా అంటే ఇవన్నీ అన్నీ మనం నడపని వెహికల్సే కానీ అట్లా చిన్న విలేజు. మళ్ళీ ఒక రెండు గేర్లు డౌన్ చేసి చంపినామంటే నీ బండి అక్కడ ఉంటుంది, చంపుదాం. రైట్, ఇక్కడ అంతా లోపల అందరూ వేరే వేరే గిరిజన ప్రజలు వాళ్ళు వీళ్ళు లోపల ఉంటారు లోపల. కాకపోతే ఈ మొబైల్తో మనం షూట్ చేసుడు, జూమ్ చేసుడు, ఇవన్నీ చేసుడు అంటే రాదు. గోప్రో అయితే మస్తు క్యాచ్ చేస్తుంది, కానీ హీరో సెవెన్ అది తీసుకోనంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉన్నది. ఆ గోప్రో తీసుకోగానే మళ్ళీ ఒక ల్యాప్టాప్ తీసుకోవాలి, దాంట్లో అయితేనే వర్క్ చేస్తుంది. డాటా ఎట్లా తీస్తాం, ఎట్లా అప్లోడ్ చేస్తాం యూట్యూబ్లో. యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే మళ్ళీ సిస్టమ్ కావాలి, ల్యాప్టాప్ కావాలి, డౌన్లోడ్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ పెట్టడానికి. ఈ మొబైల్ అంటే డైరెక్ట్ ఇట్లా కనెక్ట్ చేసి ఎడిటింగ్ చేసి కొట్టడమే. కానీ ఇక గోప్రో తీసుకుంటే అది ఒక గోప్రోతోనే అయిపోదు. కానీ వ్లాగ్స్ తీయాలి, మంచి మంచి కంటెంట్ తీయాలి. ఇటు యూట్యూబ్లో బాగుంటుంది, ఇటు మనకి మెమరీస్ లెక్క కూడా ఉంటాయి. ఇవి తీయడం ఎందుకు అంటే మనది మనం చూసుకున్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అబ్బా మనం ఇట్లా చేసినామా అన్నది ఒకటి ఉంటుంది. వైర్ టక్ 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 అని అని కొట్టుకుంటుంది. వాయిస్ రికార్డ్ అవుతుందో లేదో తెలియదు. నార్మల్ మైక్ మైక్ కనెక్ట్ చేసినాం అంతే. ఇట్లకెళ్ళి కూడా వెళ్తే వస్తుంది అటు ఏటూరునాగారం, కానీ మనకు ఐడియా లేదు, చూడాలి. అక్కడ దిగిందంటే ఎక్కుతలేదు, ఎంత ఎక్కించిన దిగింది అక్కడ రోడ్డు దింపేవారు. ఇక్కడ లెఫ్ట్లో తీసుకొని ఏటూరునాగారం నుంచి ఇటు నుంచి పోయేటోళ్ళకి మేడారంకి ఇక్కడ నుంచి ఒక ఆర్చ్ ఉంటుంది, అల్లకెళ్ళి వెళ్తే దగ్గర వస్తుంది అన్నట్టు.
ఇట్లా నుంచి మేడారం వెళ్తుంది. ఇంకా పోతారు.